చూస్తూ ఊరుకుంటున్నాడు కదా, స్పందించడం లేదు కదా అనుకుంటే పొరపాటే. అసలు సినిమా ఇక్కడే మొదలవుతుంది, ఇప్పుడే మొదలవుతుంది. అవును మరి, ఇక్కడ అక్కడ కాదు, నేరుగా ఢిల్లీ వేదికగా ప్రకంపనలు సృష్టించేందుకే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమయ్యారా? మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎంత దూరానికైనా వెళ్తాను అని పదే పదే చెబుతుంటారు. మరి ఇప్పుడు అంతే దూరంగా ఢిల్లీ ప్రదేశం నుంచే ఈ యుద్ధం మొదలు పెడతారా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం వస్తుంది. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు దిశానిర్దేశం చేశారు ఎంపీలకు. ఈ నెల రాబోయే రోజుల్లో పదవ తేదీ నుంచి పార్లమెంట్ మలి విడత బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఇక బడ్జెట్ సమావేశాల్లో ప్రస్తావించాల్సిన అంశాలు, లేవనెత్తాల్సిన అంశాలు, గట్టిగా మాట్లాడాల్సింది ఏమిటి అనే దానిపై తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు క్యాంప్ ఆఫీస్లో లోక్సభ, రాజ్యసభ సభ్యులతో ముఖాముఖిగా ఏర్పడి మీటింగ్ పెట్టి మరి వాళ్లకు దిశానిర్దేశం చేసినట్టుగా తెలుస్తోంది. ఉభయ సభల్లో పార్టీ ఎంపీలు గట్టిగా గలం వినిపించాలి, ఇక ఎక్కడ తగ్గే ప్రసక్తి లేదంటూ జగన్మోహన్ రెడ్డి గారు దిశానిర్దేశం చేశారట. రాష్ట్ర ప్రయోజనాల విషయంలో ఎక్కడా రాజీ పడొద్దని, రాష్ట్ర సమస్యలపై పార్లమెంట్ సాక్షిగా ఢిల్లీ పెద్దలకు గట్టిగా వినిపించాలి అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీలకు ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడం కోసం పార్లమెంట్ ఉభయ సభల్లో లేవనెత్తాల్సిన అంశాలపై కూడా ఈ సందర్భంగా ఆయన గట్టిగానే చర్చల్లో పాల్గొని చెప్పారట. రాష్ట్రానికి జీవనాడి పోలవరం ప్రాజెక్ట్, కానీ ఈ పోలవరం ప్రాజెక్టులో అన్యాయం ఎక్కడ జరుగుతుంది అనే దానిపై రేపు పార్లమెంట్ సాక్షిగా గొంతు లేవాలి. ఆ ప్రాజెక్టు నిర్మాణంలో ఎత్తు ఎంతో కీలకమని జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టం చేశారు. అలాంటి ప్రాజెక్టు ఎత్తు తగ్గింపు అన్నది ఏకంగా andhra pradesh రాష్ట్ర ప్రయోజనాలకు తీవ్ర విఘాతం అని కేంద్ర కేబినెట్లో ఇద్దరు టీడీపీ మంత్రులు ఉన్నప్పటికీ వారు పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గింపుపై కేంద్ర నిర్ణయాన్ని వ్యతిరేకించకపోవడం చాలా దారుణమైన విషయం అని, ఇది ఖచ్చితంగా ఢిల్లీ పెద్దలకు గుర్తు చేయాల్సిన అంశమని, లేవనెత్తాల్సిన అంశం పార్లమెంట్ సాక్షిగా అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. రాష్ట్రానికి అన్యాయం జరుగుతున్న రాష్ట్ర ప్రయోజనాల విషయంలోనూ టీడీపీ ఎంపీలు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్న తీరు jagan ఎండగట్టాలి అని ఎంపీలకు ప్రస్తావించారు. ఈ విషయంలో రాజకీయాలకు అతీతంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని, తాము ఎక్కడా వెనకడుగు వేసే ప్రసక్తి లేదని టీడీపీ ఎంపీలతో కలిసి ప్రధాని దేశ ప్రధాని మోదీ గారితో అలాగే కేంద్రంలో సంబంధిత మంత్రులను కలవాలని కూడా ప్రతిపాదించామని, ఈ విషయం పార్లమెంట్లో ఖచ్చితంగా లేవనెత్తాలని చెప్పారట. పోలవరం ఎత్తు విషయంలో రాష్ట్రం తరపున పార్లమెంట్లో గట్టిగా పోరాటం చేయాలని, ఈ విషయంలో ఎక్కడా రాజీ పడొద్దని పార్టీ ఎంపీలకు jagan ఆదేశాలు జారీ చేశారు. దాంతోపాటు విశాఖ స్టీల్ ప్లాంట్ ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు అంటుంటారు. ఎన్నో త్యాగాలతో విశాఖ స్టీల్ ప్లాంట్ను ఎలాగైనా కాపాడుకోవాలని, గతంలో ఎంతోమంది ప్రాణాలు అర్పిస్తేనే విశాఖ స్టీల్ ప్లాంట్ మన దాకా వచ్చిందని, దాన్ని నిలుపుకోవాలి, కాపాడుకోవాల్సిన అవసరం బాధ్యత ఉందని గుర్తు చేశారు jagan.
ఆ సంస్థ ప్రైవేటీకరణ జరగకుండా కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చర్యలకు వ్యతిరేకంగా పార్టీ ఎంపీలు పోరాడాలని కూడా ఇక్కడ jagan దిశానిర్దేశం చేశారు. నియోజకవర్గాల పునర్విభజనపై రకరకాలుగా చర్చలు నడుస్తున్నాయి. దీనివల్ల ఉత్తరాదిలో పెరిగినట్లుగా దక్షిణాదిలో సీట్లు పెరగవన్న ప్రచారం సాగుతుందన్న సమావేశంలో ఎంపీలు వెల్లడించారు. దీనిపై స్పందించిన జగన్మోహన్ రెడ్డి గారు నియోజకవర్గాల పునర్విభజన విషయంలో కేంద్రం నుంచి స్పష్టత వచ్చేలా పార్లమెంట్లో ప్రస్తావించాల్సిన అవసరం ఉందన్నారు. అలాగే ఈవీఎంలు, గత ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం, కూటమి అధికారంలోకి రావడం, ఎక్కడా పేరు ఊరు లేని వ్యక్తులు కూడా భారీ స్థాయిలో మెజార్టీ రావడం, ఇవన్నీ కూడా ఇప్పటికీ ఎంతో సస్పెన్స్తో కూడుకున్న అంశాలే. ఏ వ్యక్తి అయినా అధికారంలో ఉన్నప్పుడు నిజాయితీని కోరుకుంటారు, విలువలు విశ్వసనీయత అనే దానికి మారుపేరుగా నిలవాలి అని కోరుకుంటారు. కానీ పూర్తిగా వీటిని పక్కన పెట్టేసి ముందుకు అడుగులు వేస్తే చాలా దారుణమైన ఫలితాలు వస్తుంటాయి. జరిగిన ఎన్నికలు ఏ ప్రజలు ఓట్లు వేశారా లేదంటే ఈవీఎంలలో జిమ్మిక్కులా అనేది పక్కన పెడితే జరగాల్సిన నష్టం జరిగింది కాబట్టి అలాంటి నష్టం మళ్ళీ జరగకూడదు అంటే ఖచ్చితంగా తిరిగి బ్యాలెట్ విధానంలోనే ఎన్నికలు జరగాలని, దీనికోసం పార్లమెంట్ సాక్షిగా కూడా గట్టిగా పోరాడాల్సిన అవసరం ఉందని jagan చెప్పుకొచ్చారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్పై ఈ సమావేశాల్లో చర్చకు వచ్చే అవకాశం ఉందని గుర్తు చేసిన ఎంపీలు ఒకేసారి కేంద్రం అలాగే రాష్ట్రంలో జరిగే ఎన్నికలు పెద్దగా ప్రభావం చూపకపోవచ్చునన్న అభిప్రాయం వ్యక్తం చేశారు. దీనిపై స్పందించిన జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రం రాష్ట్రంలో ఒకేసారి ఎన్నికలు జరిగితే ఈవీఎంలు కాకుండా బ్యాలెట్ విధానంలోనే ఎన్నికలు జరగాలి, జరిపించాలి అనే దానిపై డిమాండ్ చేయాలని ఎంపీలకు సూచించారు. అభివృద్ధి చెందిన దేశాల్లో ఇప్పుడు బ్యాలెట్ విధానంలోనే ఎన్నికలు నిర్వహిస్తున్న తరుణంలో మొదట్లో ఈవీఎంలతో పోలింగ్ నిర్వహించిన దేశాలు కూడా ఆ తర్వాత ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ ముద్దు అంటూ వాళ్ళు మళ్ళీ తిరిగి బ్యాలెట్ విధానానికి వచ్చారు. దాని అర్థం ఏమిటి? బ్యాలెట్లో ఉన్న విశ్వసనీయత, నిజాయితీ ఈవీఎంలలో లేదనే కదా అనే విషయాన్ని jagan చెప్పుకొచ్చారు. ఖచ్చితంగా ఎన్నికలు ఏవైనా కానీ కానీ బ్యాలెట్ విధానానికే శ్రీకారం చుట్టాలి తిరిగి అని మొదటగా మనం దీనిపై ప్రస్తావించాల్సిన అవసరం ఉందని కూడా jagan ఎంపీలకు చాలా గట్టిగానే చెప్పినట్టు తెలుస్తోంది. ప్రజా ఆరోగ్య రంగంపై పార్లమెంట్లో ప్రస్తావించండి అని, పేద విద్యార్థులకు విద్య వైద్యను దూరం చేస్తున్న కూటమి ప్రభుత్వాన్ని పార్లమెంట్ సాక్షిగా ఢిల్లీ పెద్దల ముందు ఖచ్చితంగా ఎండగట్టండి అని jagan చెప్పుకొచ్చారు. ఢిల్లీ వేదికగా jagan ఎంపీలతో ఈ స్కెచ్ రూపొందించారు. పక్కా ప్రణాళికతో రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు, రాష్ట్రంలో వెనకబడుతున్న విద్యార్థులకు లేదంటే వెనకబడుతున్న పూర్ వాళ్లకు, పేదవాళ్లకు ఎలాంటి భరోసా కూటమి సర్కార్ ఇవ్వట్లేదు అనే విషయాన్ని ఢిల్లీ పెద్దలకు గట్టిగా వినిపించాలని కూడా ఇక్కడ చెప్పుకొచ్చారు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతిస్తామన్నారు.
ఏవేవో హామీలు ఇచ్చారు. హామీలను పక్కన పెట్టండి, సామాన్యుడికి కామన్గా జరిగే కార్యక్రమాల్లో కూడా అవకతవకలు జరుగుతున్నాయి. ప్రభుత్వం వచ్చి దాదాపుగా పది నెలలు అవుతున్నప్పటికీ లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏ రకంగా ఉందో అనేది కూడా జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్లో చెప్పండి అని ఎంపీలకు దిశానిర్దేశం చేశారు. jagan భద్రత విషయంలో రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి chandrababu అనుసరిస్తున్న వైఖరిని తీవ్రంగా తప్పుపట్టిన ఎంపీలు మాజీ ముఖ్యమంత్రిగా జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్న నేతకు తగిన భద్రత కల్పించడం లేదని వాళ్ళు చెప్పారు. jagan గారి గుంటూరు మిర్చి యార్డ్ సందర్శన సమయంలో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయకపోవడాన్ని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లామని, ఈ విషయాన్ని అంత తేలిగ్గా విడిచిపెట్టబోమని కూడా వాళ్ళు చెప్పారు. ప్రజానాయకుడిగా ఉన్న jagan ప్రజల్లో వెళ్లకుండా నిరోధించడానికి, ఆయనకు భద్రత సమస్యలు సృష్టించడానికి ఇలాంటి చర్యలు దిగుతున్నారని, అందుకే ఈ విషయాన్ని కూడా పార్లమెంట్లో గట్టిగా లేవనెత్తుతామని కూడా వైసీపీ ఎంపీలు జగన్మోహన్ రెడ్డి గారితో చెప్పినట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమాలు, కూటమి సర్కార్ నిర్వహిస్తున్న ప్రతి తీరు ఎండగట్టాలి ఢిల్లీ పెద్దలు వేదికగా. ఢిల్లీ పెద్దల ముందు ఈ కూటమి సర్కార్ అంటే chandrababu సర్కార్ కాదు, మేము కూడా ఉన్నామని ఎగిరెగిరి పడుతున్నారు కదా ఢిల్లీ పెద్దలు, మరి వాళ్ళకి చెప్పండి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుందనే దానిపై కూడా అంటూ చెప్పుకొచ్చారు. ఏదేమైనప్పటికీ అల్టిమేట్గా ఒకటి, ప్రజానికంకు మంచి జరుగుతుందా లేదా, ఆ ప్రజలకు మంచి జరగనప్పుడు, ఆ ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని పరిస్థితిలో కూటమి ఉన్నప్పుడు నిజంగా ప్రభుత్వం ఎందుకు మనగడతో ముందుకు పోవాలి అనేది కూడా ప్రజలు ఆలోచించేటట్టుగా ఢిల్లీ లాంటి పార్లమెంట్ సభలో, పెద్ద సభలో ఇలాంటి వ్యాఖ్యలు, ఇలాంటి స్పీచ్లు ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం ఉందని కూడా jagan సూచించారు ఎంపీలకు. మరి ఢిల్లీలో రాబోయే పదో తారీఖు నుంచి జరిగే ఈ సభల్లో మన వైసీపీకి సంబంధించిన ఎంపీలతో పాటు andhra pradesh, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఎంపీలు ఏం చర్చలు జరుగుతాయి, ఏం మాట్లాడతారు, ఎవరు దేనిపై గట్టిగా ప్రస్తావిస్తారు అనేది మాత్రం ఖచ్చితంగా వేచి చూడాల్సిన అవసరం ఉంది. కూటమికి ఇది ఒక గట్టి దెబ్బే. కూటమి దీన్ని ఎలా ఎదుర్కొంటుంది, రాష్ట్ర వ్యాప్తంగా ఎలా దీన్ని తిప్పికొడుతుంది అనేది కూడా చూడాలి. ఎందుకంటే మంచి చేయలేనప్పుడు మంచిని చూపించలేం, మంచి చేయలేనప్పుడు మంచి మాట్లాడలేం, మంచి చేయలేనప్పుడు మంచి ఆలోచన కూడా చేయలేం. జరుగుతుంది కూడా అదే.